12.
12 ఎన్ని అయిపోయినాయి?
ఇప్పుడు ఇది డ్రాలో ఏడోది.
7.
Basha Ongole gittalu. Basha Ongole gittalu.
అరే అన్న వచ్చినాక ఒక కప్పు చెప్పారు అన్నకి. చూడు అన్న పాపం ఆకలినాడు పిల్లగాడు. ఈ భూ తినేవాళ్ళు కానీ అంటారు కదా మిమ్మల్ని. ఒక కప్పు ఏమి ఇక్కడ ఈ మనిషికి మామూలుగా కప్పు.
ఏ వద్దు వద్దు వద్దు, ఇప్పుడు తినలేనులే.
ఏ తిను మరి, ఏం చెప్తావు మరి? ఇక్కడ ఇంకా అటు పోయి చూస్తుంటారు అంతే. ఇంక టీవీలో
దయచేసి కమిటీ వాళ్ళు రెడీగా ఉండాలి. బాబు పెట్టుకున్నావా? ఓకే.
వాని బిల్లు మా ఇరవై కానీ తిందా
ఏం చేస్తున్నావు నాయన? నువ్వంతా నీది మజ్జిగ పార్టీ నీది. Okay, thank you. Committee వాళ్ళు ఆ చివరి ఈ చివరి చూసుకోవాల్సిందే కూర్చున్నాము అన్న. ఆ చివర మన కమిటీ వాళ్ళు ఎవరున్నారా? ఉన్నారా? Thank you. ఈ చివర అన్న వాళ్ళు ఉన్నారు, ఉన్నారా? ఈ చివర ఓకే, రైట్, సూపర్.
అది ఇప్పుడే పలక
ఉన్నారు, అలర్ట్ ఉన్నారు, రెడీ.
సరే ఇల్లు కూడా
ఓకే
ఉరుకుతుంది మరి.
జాగ్రత్త అన్న, పోయినసారి బార్డర్ లైన్ టచ్ చేసుకున్నారు ఈరన్న గారు, జాగ్రత్త తోలుకోవాలి. హెవీ కాంపిటీషన్ జత
శ్రీనివాస్ గారు కనపడదని గుండెక్కి చూస్తాడు కడివిలు నాయుడు ఎడ కనపడినా
ఉన్నాడు కదా, తెల్లగా కనొస్తుందా మనకేమి.
ఎండ కరిగాడు. ఓకే ఉండు స్వామి.
ఇడదా మనం చేతికి పట్టుకుంటాం కానీ నువ్వు కొట్టేది కొట్టు, మనం చేతికి అంతే.
ఆహా
కావాలనుకున్నప్పుడు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని ఈరన్న గారి ఎడ్ల జత 35 సెకండ్లో పూర్తి చేసుకుని బార్డర్ లైన్, బార్డర్ లైన్ కమిటీ వారు చూడాలి బాబా, బార్డర్ లైన్ చూడాలి అన్న.
పాడు దాటాలి.
సీరన్న వెళ్ళి చూసుకోండి, బార్డర్ లైన్ కూడా చూడాలి మీరు.
బాబు వెనకలో ఉండాలి, మీరు రెడీగా ఉన్నారా? లైన్ చూసుకోవాలా మీరు. గత సంవత్సరము లైన్ క్రాస్ అయ్యి వెళ్ళిపోయింది జత. ఆహా కేక! అరే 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 అరే
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి బాబు. బేస్ పెంచమ్మా. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. బాబు ఎలక్ట్రీషియన్ బేస్ పెంచాలి, బేస్ పెంచాలి.
లేపాలి.
ఆహా
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ హెవీ కాంపిటీషన్ జత.
కేక!
ఒక కేడు కొడతలేవు చూడు ఎద్దులు.
తదుపరి జత వారు దయచేసి మీరు అడ్వాన్స్ గా ఉండవలసిందిగా కోరుచున్నాము. గుడేకల్ హరికృష్ణ గారు, తదుపరి జత పి హరినాథ్ రెడ్డి గారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు ఈయన గారు.
అక్కడ లేపేవాళ్ళు లేరు.
కొంచెం వేగం పెంచాలా ఈరన్న గారు. ఆహా,
ఎట్లా ఫోటో విజయ్
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1200 అడుగుల దూరాన్ని ఈరన్న గారి ఎడ్ల జత 2 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడే ఉన్నారు.
ఆహా, కేక.
10 సెకండ్ లేదు కూర చేయొచ్చు.
ఇంకొంచెం వేగం పెంచాలా ఈరన్న గారు. తదుపరి జతల వారు కూడా రెడీగా ఉన్నారు. హరికృష్ణ గారి జత, తదుపరి జత పి హరినాథ్ రెడ్డి గారు. హరికృష్ణ గారు ఉన్నారా? రెడీగా ఉండాలా? డాన్ సీను.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 12 సెకండ్లు వెనకబడే ఉన్నారు.
12 సెకండ్లకు వచ్చా.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్.
వాడు కాదు, దాన్ని తొల్ల లేడా బుడ్డోడు, దాన్ని మేర గాలి మేర ఉండు.
హరికృష్ణ గారు దయచేసి మీ జత అడ్వాన్స్ గా ఉండాలి. మరి చూడాలా, కమిటీ వాళ్ళు చూసుకోవాలా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడే ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఇంకొంచెం వేగంగా పెంచాలా ఈనాడు గారు. సెకండ్ల వ్యవధిలో వ్యత్యాసంలో ఉన్నారు, మీరు గమనించాలా. గుడేకల్ హరికృష్ణ గారు దయచేసి మీరు సమయం కూడా దగ్గర పడుతుంది, మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాను.
అవతల మనిషి
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఈరన్న గారి ఎడ్ల జత 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7వ రౌండ్లో 13 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
నేను ఆయనకు దమ్మెక్కారా?
బాబు దయచేసి డీజే కార్డ్ అంతా బార్డర్ లైన్ లోపలికి వచ్చారన్నా లైన్ కనిపించదు. గత సంవత్సరం ఈ జత బార్డర్ లైన్ తగిలే క్రాస్ అయినది. మీరు ఎవరు లోపలికి రావద్దండి, కనిపించాలి బార్డర్ లైన్.
దమ్మెక్కరా
గత సంవత్సరం 20,000 కట్ట మిస్ అయింది ఈరన్న గారు.
అమ్మో జనాలు ఎక్కడ నుంచి అంత సూపర్ గదులు అయితే వచ్చారు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్లో 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
9 సెకండ్లు పెద్ద సమస్య కాదు.
ఇక పుంజుకుంటుంది మిత్రమా, వేగం పెంచాలా ఈరన్న గారు. ఇక నుంచి కిరోసిన్ కాదు, డీజిల్ కాదు, పెట్రోల్ వేయాలా, లోడ్ పెంచాలా.
ఆయనకి దొమ్మెక్క ఇంకొకరు వచ్చింటే రాజు గారు నువ్వు చెప్తాలే, ఒక రోజు పాటలకి కలకలు పట్టిస్తాను.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
దొమ్మెక్కేదా నాయనలకి మొన్న ముద్దు అడిగి దాకా నాయనప్పుడు చూడు.
రావాలి చప్పట్లు, కేకలు, విజయల్స్ రావాలి.
ఏక కొనసాగుతుంది ఆశల శిశలైన జోరు, వేగం పెంచాలా ఈరన్న గారు. ఆహా
వెళ్ళే రౌండ్ 10వ రౌండ్, 2 చక్రాలు టచ్ కావాలి ఈరన్న గారు.
ఎవరన్నా పోల్నా ఆయనకి దొమ్మెక్కేదా పట్టుకునే వాళ్ళకి నడిచే వాళ్ళకి. ఏ రాజా నువ్వని చెప్తా పోకే కలకలి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో కేవలం 5 సెకండ్లు మాత్రమే. మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
బాబు బోర్డర్ లైన్ కనిపించాలి, ఎవరు కూడా లోపలికి రావద్దండి. తదుపరి జత వారు దయచేసి హరికృష్ణ గారు రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము.
3 నిమిషాలు ఉంటుంది, 3 పెట్లు వేస్తుంది.
గుడేకల్ హరికృష్ణ గారు, గుడేకల్ హరికృష్ణ గారు. తదుపరి పి హరినాథ్ రెడ్డి గారు, మీరు కూడా సిద్ధంగా ఉండాలా. రెడ్డి గారు వచ్చారా? హరినాథ్ రెడ్డి గారు.
ఒక్క పడిపోతే ఆ మేల
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
ఈ వేగం సరిపోదు వీరన్న గారు, పెంచాలా?
హెవీ కాంపిటీషన్ జతలున్నాయి ఇంకా ఈరన్న గారు.
ఒకటి దిగండి దొమ్మెక్కడ, ఒకటి దిగిన
మీకు సమయం 2 నిమిషములు మాత్రమే.
ఇంకొంచెం
రెండే రెండు నిమిషములు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
మీకు సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు మాత్రమే. ఏక్ దో.
ఎద్దులు కాదు పక్కన. అంటే అంటే పప్పు దాన్ని కొత్తేసారనా?
12వ రౌండ్ పూర్తి చేసుకున్న 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 22 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్లో 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. 191 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చును. తిరగాలి, 191 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగాలి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
గురకెల హరికృష్ణ గారు మీ జత కనిపించాలండి. ఇక హరికృష్ణ గారు,
13వ రౌండ్ పూర్తి చేసుకున్న 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13వ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 191 అడుగు 4 అంగుళాల దూరం లాగాలి. సమయం 30 సెకండ్లు మాత్రమే.
వేగం పెంచాలి వీరన్న గారు, మీ ముందే ఉంది విజయము. వీర పోరాటమా కొట్టు, మామూలు కట్ట కాదు, అట్టగల కట్ట, 20,000 కట్ట. కొట్టు కొట్టు కొట్టు. ఆ చబాస్ర భైరవ బాబా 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 బాబా. మీ యొక్క గట్టిగా విజులు చప్పట్లకే మామూలు స్పీడ్ కాదే. అర్రా అర్రా అర్రా, సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. Thank you. మీరు తలుసుకుంటే మామూలు స్పీడ్ కాచుడు, ఒక్కసారి విజులు కేకలు కొట్టారో చివరికి వచ్చింది మరి.
బాబు అందరు సైడ్ కొనండమ్మా, అందరు సైడ్ కొనాల్సిందే కోరుచున్నాం. బాబు ఎవరు సైడ్
ఈరన్న బండి పాయింట్లో పెడతావా ఇప్పుతావా?
ఈరన్న గారు,
ఈరన్న గారు బండి పాయింట్లో పెడతారా? మనోహరన్న బండి పాయింట్లో పెడతారా? Okay
okay, thank you.
డ్రాలో 7వ జతగా శ్రీ శ్రీ గుంటి రంగస్వామి ఆశీస్సులతో ఈరన్న గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4207 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 4207 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఆలహర్వి ఈరన్న గారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
హలో గుడేకల్ హరికృష్ణ గారు,
మలక్పరమయ్య.